సంఘానికి లేదా మీకందరికీ మంచి ఆత్మీయులు దైవ సేవకులు దొరకటం అదృష్టం. ఎందుకంటే సంఘానికి ఇలాగా ఈ ఇలాంటి విజ్ఞాపన ప్రార్థన అంశాలు చెప్పించి ప్రార్థన చేపించడం గొప్ప భాగ్యం. ఎటు మాట అంటే చెప్పుకోవాలి, మా సంఘానికి ఎంతవరకు నేను ఏం నేర్పలేదు. ఒకవేళ దేవుని దృష్టిలో ఒకవేళ దేవుడి కానీ వస్తే, లేకపోతే ఒకవేళ నా రాకడిగా నాది కన్నా అక్కడికి వెళ్తే నేను దేవుడికి లెక్క చెప్పాల్సి వచ్చేదేమో. నేను కూడా ఈ కొత్త విషయాన్ని నేర్చుకున్నా. అంటే తెలుసు ఆచరణలో పెట్టల, తెలుసు ఆచరణలో పెట్టల. బాణంలో నీళ్ళు నింపారు, తీసుకెళ్లే వాళ్ళు లేకపోతే తాగేవాళ్ళు లేకపోతే ద్రాక్షరసం ఎట్ట మారింది, ఉపయోగం ఏముంది? నేను కూడా ఇలా చేయాలని ఆలోచన వచ్చింది, ఒక కొత్తది నేను నేర్చుకున్నా. దేవునికి మహిమ, హల్లెలూయా. Right, okay. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక మాట చెప్తా, అదేంటో తెలుసా? అట్లా కూర్చొని నిలబడి ఇంకొకరికి వాక్యానికి సమయం ఇవ్వటం చెప్పే దైవ సేవకుడి కంటే అలా కూర్చొని టైం ఇచ్చిన సేవకుడే గొప్పడు. ఎందుకంటే ఈ రోజుల్లో పాస్టర్కి మైక్ దొరికితే వదలరు. నేను కూడా అంతే. మనందరము ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం ఇదివరకు మనం దూరస్తులం, కానీ ఇప్పుడు దగ్గరగా అయిపోయాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు మనల్ని దగ్గర చేశాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం ఆ రెండు మూడు వచనాలు చదివితే, మీరు అపరాధాల చేత పాపాల చేత చచ్చిపోయి ఉంటే యేసు ప్రభు మన మీద ప్రేమ చూపించి కరుణ చూపించి ఆయన సిలువలో రక్తాన్ని కార్చి మనలందరినీ ఒక్కటిగా చేశాడు. ఇదివరకు మనందరం ఎక్కడున్నామో ఎటు పోయినో ఎక్కడెక్కడ తిరుగుతున్నామో తెలియదు. అంతెందుకండి, ఈరోజు ప్రార్థన పెట్టాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. అదే ప్రార్థన పెట్టకపోతే మీ మందిరం లేదా మీ సంఘం చాలా గొప్పది అని నేను చెప్పగలుగుతాను. ఎందుకనంటే అట్లా వచ్చి కూర్చున్నా లేదో దేవుని ఆత్మ నన్ను తాకింది, నా కళ్ళ నీళ్ళు వచ్చాయి. నేను చాలా బాధలో ఉన్నా, చాలా కొద్దిగా మనసు బాగలేక నేను బయలుదేరి వచ్చిన, కానీ దేవుడు నన్ను తాకాడు. తర్వాత అనిపించింది లేచి నిలబడి ఆరాధన చేయాలి అని అంటే జ్యోతిర్మయుడ పాట బాగుంటుంది, పాడితే బాగుంటుంది కదా, అయినా ఆరాధన అంటే ఎక్కువగా ప్రేమించదని అధికంగా పాడతారు కదా, మనం అనుకున్న మంత్రాన్ని ఈ పాట పాడతారా అనుకున్నా నేను. మా సంఘంలో ఆరాధన అయిపోయిన తర్వాత రెండు చేతులు పైకెత్తి ఇదే పాడతా, నా అతిశయము నీవే అనే లైన్ పాడతా. నిజంగా ఆ లైన్ స్టార్ట్ అయ్యేసరికి దేవుడు నన్ను బలపరచడానికి ఈ స్థలానికి తీసుకొచ్చాడు అనిపించింది. నేను చాలా బాధల్లో వచ్చాను, మనసు బాగలేక వచ్చాను. రెండవది, చదివిన రెఫరెన్స్ కూడా నాదే. నాకు అర్థమైపోతుంది ఇది మీది కాదు, నాకు సంబంధించే సేవకుల నుంచి దేవుడు మాట్లాడుతాడని నాకు అనిపించింది. నాకు ఒక అపోహ ఉండేది, భాషలో ఎగరటం, పరిశుద్ధాత్మ అభిషేకం, ఎలాగున్న సంఘంలోనే దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు అల్లాడుతాడు అనుకున్నా కానీ నా అపోహ తొలగిపోయింది. ఎందుకంటే మీరు అరవలేదు, కేకలేదు. మా సంఘంలో కొద్దిగా అరుపులు ఉంటాయి, కేకలు ఉంటాయి, అభిషేకం ఉంటుంది, అవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం లేదు. కానీ దేవుడు ఉన్నాడు. అచ్చా, అరుపులు కేకలు ఉన్నంత మాత్రానే ఉంటాడు దేవుడు అనుకున్న ఒక అపోహ. కానీ అసలు అట్లా వచ్చి కూర్చున్నా లేదో దేవుడు నన్ను తాకాడు. అంటే మీరందరూ దేవునిలో ఉన్నారని అర్థం, దేవుడు మీతో ఉన్నాడని అర్థం. ఇది మీరు ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే మీరు చక్కగా దేవుని ఆ రాజ్యంలో ఉంటారు. అందుకని సంఘముగా కూర్చున్న మనం ఈ సంఘ క్షేమం కోసం మనం ఈ విధంగా ప్రార్థన చేయటం, విజ్ఞాపన చేయటం చాలా గొప్ప భాగ్యం. అది అందరికీ రాదండి, అందరికీ రాదు. ఇప్పుడు చూడండి, ఈ ఆలోచన నాకు రాదు, సేవకులకు వచ్చింది. కారణం ఏంటి? ఎవరైతే ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారో వాళ్ళకి వస్తాయి. ఎవరైతే ఏ ఆలోచనలు కలిగి ఉంటారో సంఘాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఇంకా అనేక ఆత్మలు ఎలా రక్షించాలి, ప్రేమించాలి. ఎందుకంటే సువార్త కరపత్రాలు అందించారు, నేను చేయలే పని. సువార్త కరపత్రాలు అందించి అందరికీ పరిచయం చేయాలని దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన దేవుడు పుట్టిస్తాడు. ఆ ఆలోచన ప్రకారం చేయటం అదే ప్రేమించడం. దేవుడు చెప్పారు, ఆ మాట ప్రకారం చేయటమే ప్రేమించటం, అంతకుమించి వేరే ఏం లేదు. అందుకనే ఈరోజు దేవుని మాటలు వింటున్న మీరు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించండి. అందుకనే దేవుని మందిరానికి పెందల కర్రండి, ఆయన ఆరాధించండి, స్తుతించండి, మహిమపరచండి. మీకు ఏం కావాలో చెప్పి వెళ్ళిపోండి, ఆయన చూసుకుంటాడు మొత్తం. అందుకనే దేవుని ప్రేమించండి, ఆయన కోసం ఎదురు చూడండి, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోండి. ఏదో ఒక రోజు అక్కడ కలుద్దాం. దేవుడి ఈ మాటలు దీవించిన గాక. సమయించిన అయ్య గారికి విన్న మీకు వందనాలు. చాలా.